హాయ్ అందరికీ వాళ్ళిద్దరూ నవల పార్ట్ ఫోర్ మీ నిహారిక చెప్పే కథలోకి స్వాగతం. మరిన్ని అద్భుతమైన కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి. నీ అభిప్రాయం చెప్పరా? వాళ్ళు ఎక్కడ ఉండే అవకాశం ఉంది? తమిళనాడు పారిపోయుంటారా? అడిగాడు. అక్కడ తమ బంధువర్గంలో ఎవరిని ఆశ్రయించినా పాండియన్ నుంచి తమకు ప్రమాదమని వరదరాజన్ కి తెలుసు. వాళ్ళు అటు వెళ్ళి ఉండరు. అలాగని మన బంధువర్గం ఉన్న ఊళ్ళకీ వెళ్ళరు. నేను ఫోన్ చేశాను వీళ్ళటు పోలేదు. సిటీలోనే ఉన్నారంటావా? ఉండరు ఖచ్చితంగా ఉండరు. వాళ్ళు సిటీ వదిలి పోయారు. అది పక్కా. మరేమై ఉంటారు? నా ఉద్దేశమైతే వరదరాజన్ దూరంగా తనకు తెలిసిన ఫ్రెండ్ ఎవరి వద్దకో పింకీని తీసుకుని వెళ్ళిపోయుండాలి. ఓకే. వాళ్ళని వెనక్కి తీసుకొచ్చే ముందు పాండియన్ తో రాజీ చేయాలి. లేదంటే మనకన్నా ముందు పింకీ, వరదలు ప్రమాదం. ఈ సాయంత్రం నేను పాండియన్ తో మాట్లాడతాను. ఊహూ వాడితో మాట్లాడడం కన్నా చెవిటివాడి ముందు ఊదటం మంచిది. వాడు కమిషనర్ మాటే వినలేదు. నిన్ను లెక్క చేయడు. చేయకపోతే వాడికే నష్టం. తెలుగువాడి దెబ్బేమిటో చూపిద్దాం. కమాన్ కిందకు వెళ్ళి వేడిగా చెరో చాయ్ తాగి అలా రౌండ్ ఊళ్ళోకి వెళ్ళొద్దాం. ముఖ్యంగా కాలేజీలో పింకీ వరదల క్లాసు చదివిన నీకు తెలిసిన కుర్రాళ్ళని కలిసి ఏమన్నా సమాచారం దొరుకుతుందేమో చూద్దాం. ఇది మంచి ఐడియా అంటూ లేచాడు పప్పు. ఇద్దరూ టీ తాగి తమ బైకుల మీద సిటీలోకి బయల్దేరారు. మీరు శ్రమ తీసుకుని వెతుకుతూ నాకోసం వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. అదే సమయంలో the best pair, చక్కటి ప్రేమ జంట అయిన లీలాకృష్ణ, వరదరాజన్లకు ఏ విధంగానూ సాయపడలేనందుకు చాలా బాధగా ఉంది. ఇద్దర్నీ చూస్తూ ఆ యువకుడు. అతని పేరు కిరణ్. పింకీ, వరదరాజన్ ల క్లాస్ మేట్. ఉదయం నుంచి తిరిగి నలుగుర్ని కలిశారు. మనోహర్, పప్పు ఇద్దరు. వాళ్ళ మూలంగా ఉపయోగం లేకపోయింది. కిరణ్ కోసం వచ్చేసరికి లక్కీగా అతను ఇంటి దగ్గరే ఉన్నాడు. తిరిగి తనే చెప్పాడు. ఇదే ఇష్యూ కాలేజ్ డేస్ లో వచ్చుంటే ఎవరు అడ్డం పడినా వాళ్ళిద్దరి పెళ్ళి ఆగి ఉండేది కాదు. స్టూడెంట్స్ మేమే రిజిస్టర్ మ్యారేజ్ చేసి ఉండేవాళ్ళం. బ్యాడ్ లక్ అంతా ఇప్పుడు జరిగింది. మేం కాలేజీ వదిలేశాం. ఎవరి జీవితాలు వాళ్ళవి. తలో చోటు ఉన్నాం. సో.
పరిస్థితి చేయి దాటిపోయింది. వాళ్ళిద్దరూ ప్రేమలో పడినప్పట్నుంచీ మాకు తెలుసు. వాళ్ళది స్ట్రాంగ్ లవ్. ఒకరికోసం ఒకరు ప్రాణం ఇచ్చేంత స్ట్రాంగ్ లవ్ నో డౌట్. అందుకే ఇక్కడ ఉంటే తమకి సేఫ్ కాదని ఎస్కేప్ అయ్యారు అంటూ వివరించాడు వరదరాజన్. గురించి చెప్పండి కుతూహలంగా అడిగాడు మనోహర్. చెప్పటానికి మాటలు చాలవు. Brilliant student. చాలా మంచివాడు. తమిళ జాతి అయినా తెలుగు వాళ్ళన్నా, తెలుగు భాష అన్నా వాడికి ప్రాణం. పుట్టి పెరిగింది ఇక్కడే కావటంతో మన కల్చర్ కలిసిపోయాడు. అలాగే తమ తమిళ భాషన్నా, తమ ఆచారాలన్నా వాడికి ఎంతో ఇష్టం. తన తండ్రి నిర్మించిన గూండాయిజం, మాఫియా వ్యాపారాల మీద ఆధారపడిన తన అన్న పాండియన్ అన్నా, అతడి వ్యాపారాలన్నా వాడు ఎప్పుడూ అసహ్యించుకునేవాడు. పింకీని పెళ్లి చేసుకుని. ఉద్యోగం సంపాదించుకుని చిన్న సంసారమైనా సుఖసంతోషాల్తో నిశ్చింతగా నీతిగా బ్రతకాలని కలలుగనేవాడు. తన అన్న తనని లేదా పింకీని బ్రతకనివ్వడన్న భయంతోనే వాడు సురక్షితమైన చోటికి ఎక్కడికో పారిపోయి ఉండాలి అన్నాడు కిరణ్. వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.